కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలో ఈ రోజు బుధవారం ఉదయం టిఆర్ఎస్ పార్టీ నాయకులు, శ్రేణులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ నెల పదకొండవ తేదీన జరిగే పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ గారికి కారు గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు లింగాల మల్లారెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు జువ్వాడి మన్మోహన్ రావు, వైస్ ఎంపీపీ లావణ్య విక్రమ్రెడ్డి, సర్పంచ్ పుల్లెల లక్ష్మీ లక్ష్మణ్, ఉప సర్పంచ్ బూరా వెంకటేశ్వర్, రైతు సమన్వయ సమితి జిల్లా సభ్యుడు గొల్లపల్లి రవి, టీఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు బొడ్డు సునీల్, టీఆర్ఎస్ నాయకులు న్యాతా సుధాకర్, నియోజకవర్గ యువనేత గూడూరి సురేష్, బుర్రా తిరుపతి గౌడ్, కొట్టే భూమయ్య, బూరా శ్రీనివాస్, ప్రభాకర్, నక్కా దామోదర్, దొగ్గలి ప్రదీప్, చంద్రం, నరేష్ కోటి, సంతోష్ గూడాల, సురేష్ నల్లగోని, సతీష్, కయ్యం శ్రీకాంత్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అంత డబుల్ అయితే ఇప్పుడు పెన్షన్
ఏం చేస్తామయ్యా మేము?
కారు కారు గుర్తు మర్చిపో.
కారు గుర్తు
ఇటు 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 ఇటు
ఉంటున్నారు. బియ్యం లేవు, గాంతులు లేదు, ఏమి లేదు.
గవర్నమెంట్ నౌకరు గారు రాదు ఇక.
కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. జై తెలంగాణ. తెలంగాణ గారి నాయకత్వం, తెలంగాణ గారి నాయకత్వం.
మూడో నంబర్ ఉంటది. ఇంకా మంచిగా.
మరి అత్తగారింటికి ఒక ఓటింగ్ నాడు
మూడో నెంబర్ ఏముంటది? సౌండ్ వచ్చేదాకా మహిళా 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 అధ్యక్షురాలు
నువ్వు రావాలి కదా మాతోని.
మన ఏం గుర్తు? కారు గుర్తుకేయాలి ఓటు.
కారు కారు
ఇప్పుడు రెండు రెండు వేలు వస్తాయి.
ఒకసారి గిన్నె అమ్మ, ఇటు చూడు ఒకసారి. నోటుకో.
అమ్మా కారు గుర్తుకేయాలి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
కారు గుర్తు అమ్మా, మళ్ళా ఓటేసి అవసరం వచ్చింది మళ్ళీ మీరు.
పింఛన్ వస్తుందమ్మా?
ఇప్పుడు రెండు వేలు అయితే వచ్చిన నెల నుంచి మీ కారు గుర్తును మర్చిపోవద్దు కేసీఆర్ ను.
రెండు వేలు అవుతుంది వచ్చిన నుంచి ఎలక్షన్.
వాళ్ళంతా మాట్లాడితే మనం
ఇటు ఒకసారి చూడండి. ఓకే
పటేల్ సాబ్ కూడా
జయర్ గారు
ఓకే
అందరు
ఓకే ఓకే అందరు పెరుగుతారు.
అవతల సైడ్ బాబు అటువరా వీడియో చేస్తున్నా వీడియోని ఆయన ఆయన బంద్ చేయడం మనమే జరగాలి ఇక.
రెండు రెండు రెండు.
ఇప్పుడు ఏడా సూర్య
అయిపోయింది కదా.